హాయ్ అండి, నేను వైజాగ్లో ఉన్నానండి. వైజాగ్ ఆర్కే beach దగ్గర ఆనుకొని నల్లగా పొడవుగా కనిపిస్తుంది చూడండి, ఇదే submarine అండి. ఇది సముద్రం లోపలనే వెళ్తుందంట. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇక్కడ మ్యూజియంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది ఆగస్ట్ 9, 2002లో అప్పటి ప్రధానమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభించారండి. 2002 నుండి ప్రజల సందర్శనార్థంకి ఇక్కడ ఉంచారు. ప్రపంచంలోనే ఇలాంటివి మ్యూజియంలు 5 ఉన్నాయంటండి. submarine పనిచేసే రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఇక్కడికి వచ్చే సందర్శకులకు వారి వారి భాషల్లో ఇక్కడ ఉండే విశేషాలన్నీ చెప్తుంటారండి. 1971లో ఇది పాకిస్తాన్ యుద్ధంలో ఇది చాలా కీలక పాత్ర వహించిందంట. దాదాపు 31 సంవత్సరాలు తన సేవలు అందించి తర్వాత ఇక్కడ సేద తీర్చుకుంటుందండి. యుద్ధ సమయంలో, పాకిస్తాన్ వాళ్ళ యుద్ధ సమయంలో చాలా ఉపయోగపడిందండి. సాగర తీరంలోనే ఉండే ఈ మ్యూజియము చూడడానికి చాలా మంది వస్తుంటారండి. వేల మంది వస్తుంటారు. ఇది ఒక అద్భుతము, చాలా బాగుంటుందండి. అసలు అక్కడ డైనింగ్ హాల్ చూడండి, అక్కడ ఉండే ఉద్యోగులు అన్నమాట. అన్ని బొమ్మలు పెట్టేశారు. వాళ్ళు సేద తీరడానికి అన్ని రూమ్లు, పడకలు. అసలు ఎట్లుందండి మిషన్లు, ఏంటి అర్థమే కాదండి. లోపల చూస్తే ఇది ఒక అద్భుతము, చూడ్డానికే రెండు కళ్ళు చాలా అండి, అంత అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ మిషన్లు ఏందో, ఎలా వాళ్ళకి అర్థమయ్యేదో, ఎలా ఆపరేట్ చేసేవాళ్ళో, అసలు అంత అద్భుతంగా ఉందండి. అన్ని వైర్లు, మీటర్స్ లాగా ఎంత ఇదిగా ఉందంటే అసలు మనకైతే అర్థమే కాదండి. ఏంది, ఎలా వీళ్ళు చేసేవాళ్ళు, ఎంత టెక్నిక్, ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా బాగుంది. ఈడ పనిచేసిన వాళ్ళు చాలా గ్రేట్ అండి. అస్సలు ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉందండి.
అరే, ఎట్లా కనిపెట్టారా దీన్ని ఇంత పెద్ద?
అసలు ఏం అర్థమయ్యాలి ఈ మిషన్లన్నీ ఎట్ట కోదే పదం.
చూడండి, అలా మిషన్లు, మోటార్లు కొన్ని మీటర్ల
ఒక్కో మిషన్ ఒక్కో వైర్,
నీళ్ళ లోపల
లాగున్నాయి, ఆ
అదే లోపల అంట.
ఒక్క వైరు ఒక్క
సంవత్సరం
వైర్లు.
మిషన్.
పోవచ్చు. నీళ్ళ లోపల ఒకసారి పోయినామంటే బయటికి వచ్చి ఒక సంవత్సరం
అసలు మాకైతే 1 అవర్ పట్టిందండి
ఆహా.
ఒక వైరు
నువ్వు పోయినే ఉండాల.
లోపలంతా చూడ్డానికి.
కాదురా, ఈ వైర్ దేనికి పనిచేస్తుంది, ఇది దేనికి పనిచేస్తుంది,
చాలా బాగుంది.
ఉంటే అన్నీ ఉంటాయి మళ్ళీ ఇక్కడ.
ఇక్కడ వాష్రూమ్లు అన్నీ ఉండేవంట అండి వాళ్ళకి, అక్కడ పనిచేసే వాళ్ళకి.
దీనికంతా ఇది ఒకటేనేమో.
ఇది సముద్రం లోపలనే ఉంటుందంట. చూడండి ఒకసారి వెళ్ళి, చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్, లైక్ ప్లీజ్ అండి.
ఉమ్.